Hello everyone, welcome to my channel Easy Way Cooking Recipes. ఈరోజు ఇంకో మంచి రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి aloo Batani fry. ఈ రెసిపీ నేను చెప్పినట్టు చేయండి, నిజంగా చెప్తున్నా టేస్ట్ సూపర్గా ఉంటుందండి. rice, చపాతీ, పుల్కా, దోశ, పరాటా వేటిలోకి తీసుకున్న టేస్ట్ అద్దరిపోద్ది. ఒక్కసారి మీరు చేయండి, మళ్ళీ మళ్ళీ మీకు ఇదే తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఇప్పుడు వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదండి. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. బెల్ బటన్ నొక్కడం ద్వారా మేము ఏం వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. దయచేసి బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. ఓకేనండి. ఇప్పుడు వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఆలుగడ్డలు ఒక పావు కిలో తీసుకోండి, సుమారుగా ఒక 4 ఆలుగడ్డలు ఉంటాయండి. పచ్చి బఠాన్లు ఒక 100 గ్రామ్ తీసుకొని కుక్కర్లో వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్ పెట్టి తర్వాత దింపేసేయండి. ఈ ఆలుగడ్డ పచ్చి బఠానీ రెండు రెండు విజిల్కి మెత్తగా అవుతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఆనియన్ ఒక మీడియం తీసుకోండి, ఒక పచ్చిమిర్చి ఒక 5 తీసుకోండి, పోపు దినుసులు ఒక టేబుల్ స్పూన్, ఎండుమిర్చి 1, కొత్తిమీర కరివేపాకు తగినంత, కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి 8, పసుపు హాఫ్ స్పూన్, వేయించిన జీలకర్ర పొడి హాఫ్ స్పూన్, ధనియాల పొడి హాఫ్ స్పూన్, సాల్ట్ తగినంత, కారం 2 టేబుల్ స్పూన్. ఇప్పుడు ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేయండి. ఈ పోపు దినుసులు ఒక 30 మినిట్స్ చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ వేయండి. ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి కూడా వేయండి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి ఒక 60% వరకు, అంటే సుమారు ఒక 3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. మూత పెట్టి ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ పచ్చి బఠానీ ఈ ఆలు రెండు మనం కుక్కర్లో ఉడికించాం కాబట్టి వీటిని మనం ఎక్కువ టైం తీసుకోవాలి. మూత పెట్టి ఒక 3 మినిట్స్ ఉడికించండి. ఒక 3 మినిట్స్కి చూడండి, ఆనియన్స్ మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని పచ్చి బఠానీ, వేయించిన వెల్లుల్లి, కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టి మళ్ళీ ఫ్రై చేసుకోండి.
సింపుల్ రెసిపీ అండి, 10 మినిట్స్ మాత్రమే టైం పడుతుంది. ఎవరైనా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఖచ్చితంగా మీకు ఈ రెసిపీ నచ్చి తీరుతుందండి. ఇప్పుడు ఒక నిమిషం అయిన తర్వాత మనం స్పైసెస్ యాడ్ చేసుకుందాం. పసుపు హాఫ్ స్పూన్, కారం, వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసి ఒక్క 2 నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకుందాం. ఈ స్పైసెస్ మొత్తం బఠానీ, ఆనియన్స్, పచ్చిమిర్చి వీటన్నిటికీ బాగా పడుతుందండి. తర్వాత మనం ఉడికించుకున్న ఆలుగడ్డ వేసుకుందాం. అయిపోయిందండి రెసిపీ. ఇంకా మనకు టైం వచ్చేసింది, ఇంకో 1-2 మినిట్స్లో రెసిపీ అయిపోతుంది. ఇలా ఆలుగడ్డ కూడా కలుపుకొని ఒక్క నిమిషం అట్లా మీరు ఫ్రై చేసుకొని తర్వాత కసూరి మేతి వేయండి. కసూరి మేతి కూడా వేసి ఒక నిమిషం అయిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసేయండి. చూడండి టెక్స్చర్ ఎలా వచ్చిందో, రెడీ అయిపోయిందండి aloo batani fry. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you so much for watching. Thank you so much అండి.